Praise the Lord, hallelujah. వాక్యంతో నేను అనేటువంటి కార్యక్రమానికి రెండవ రోజు దేవాది దేవుడు కృప చూపిన విధానమును బట్టి లెక్కలేని వందనములు స్తోత్రములు తెలియజేయుచున్నాను. ఈరోజు వాక్య ధ్యాన అంశంగా రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము నుంచి పన్నెండవ వచనం వరకు ధ్యానించడం జరిగింది. నిన్నటి దినాన అనేక మంది మరి ఆ యొక్క కామెంట్స్ ద్వారా తెలియపరిచున్నారు, కొంతమంది సలహాలు అడిగి ఉన్నారు. వాక్య ధ్యాన సమయము ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని చెప్పని అడిగి ఉన్నారు. నిజంగానే మనం ఇది తెలుసుకోవాల్సినటువంటి విషయం. వాక్య ధ్యానం అనేది మన జీవితంలో మొట్టమొదటి గడియగా మనము మొదలు పెడితే అది మన జీవితానికి దీవెనకరంగా ఉంటుంది. మొట్టమొదటి గడియ అంటే వేకువజామున. వేకువజామున మన యొక్క మొదటి దినచర్య వాక్య ధ్యానంతోనే మొదలవ్వాలి. వేకువజామున లేచి దేవుని యొక్క వాక్యాన్ని కానీ మనము ధ్యానించగలిగితే ఆ దినమంతా దేవుడు గొప్ప దీవెనలతో మనల్ని నింపుతాడు. వాక్య ధ్యానం ఒక వచనము నుంచి ఐదు వచనాలు మించకుండా ఉంటే మంచిది. ప్రతిరోజు ఒక ఐదు వచనాలు ఐదు వచనాలు మాత్రం మనం చదువుకుని దాన్ని ఒకటి నుంచి ఒక ఐదు సార్లు దాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఆ వాక్యం ద్వారా దేవుడు మనతో ఖచ్చితంగా మాట్లాడటానికి అవకాశం ఉంది. కొంతమంది మేము ఐదు అధ్యాయాలు చదివాము, ఆరు అధ్యాయాలు చదివామని చెప్పని అంటుంటారు. చదవటం వేరు, ధ్యానం చేయటం వేరు. ధ్యానంలో వచ్చేసి ఐదు వచనాలు కన్నా ఎక్కువగా ఉండటం బహుశా మంచిది కాదేమో అని అభిప్రాయం. ఒక ఐదు వచనాలు మనం తీసుకుని, లేదంటే ఒక పేర, పరిశుద్ధ గ్రంథంలో ప్రతి అధ్యాయంలో పేరా పేరాగా ఉంటుంది. ఒక పేర మనం ఎన్నుకుని ఆ పేర మొత్తం మనము ధ్యానం చేయగలిగితే దేవుడు అద్భుతంగా అందులో నుంచి మనతో మాట్లాడుతూ ఉంటాడు. సరే, ఏది ఏమైనా ఫ్రెండ్స్, నిన్నటి దినాన ఏ రీతిగా అయితే మరి మీ కామెంట్స్ తెలియజేసి ఉన్నారు, అదేవిధంగా ఈరోజు కూడా మీరు ఏ యొక్క వాక్యాన్ని ధ్యాన భాగంగా ఎన్నుకొని ఉన్నారో కామెంట్స్ రూపంలో తెలియపరచండి. అదేవిధంగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అందరికీ వందనాలు.